Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్యం ఏంటంటే ఉపవాసం యొక్క శక్తి. ఉపవాసం శక్తి ఏంటి? ఉపవాసం ఉంటే నీరసం అయిపోతాం కదా, ఉపవాసం ఉంటే ఇంకా బలహీనం అయిపోతాం కదా, ఉపవాసం ఉంటే శక్తి వస్తుందా అని చాలామంది అనుకుంటారు. మనలో చాలామంది కూడా ఉపవాసం ఉంటే శక్తి ఎక్కడ వస్తుంది, ఉపవాసం ఉంటే ఇంకా బలహీనం అయిపోతాం అని చెప్పి అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఉపవాసంలో శక్తి ఉన్నది. హల్లెలూయా. వింటున్నారా? ఉపవాసంలో శక్తి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సత్యాలని ఈరోజు మనం ధ్యానం చేసుకుంటూ ముందుకెళ్దా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం మనం చదివినట్లయితే, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తనను తాను అప్పగించుకుని దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ మన యొక్క విజయవంతమైనటువంటి జయకరమైనటువంటి క్రైస్తవ జీవితపు రహస్యాలన్నీ కూడా గలతీ 2:20లో ఇమిడి ఉన్నాయి. ఇది గమనించాలి ప్రియులారా. ఆయన ఏమంటున్నాడంట? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఈ యొక్క అనుభవము, మరి ఈ యొక్క అనుభవం యొక్క బలమంతా కూడా మనలో క్రియ చేసినటువంటి, మరి ఆ క్రియ చేసిన ఎడల మనం పాపముల విషయమే చనిపోయిన వారమై క్రీస్తు యొక్క దివ్య స్వభావాన్ని ధరించుకున్న వారమై ఉంటాం అన్నమాట. రోమాపత్రిక 6వ అధ్యాయం 11వ వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, రోమపత్రిక 6:11లో, అటువలనే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి, ఎంచుకొనుడి. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నాడు ఏమని? మీరు కూడా పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. పాపం విషయమై మృతి చెందినటువంటి వారుగాను క్రీస్తుతో కూడా సిలువేయబడిన వారుగాను ఉండటానికి మనకు సహాయపడేది ఏంటంట? ఉపవాసం. ఈ సత్యాన్ని గ్రహించాలని ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా విన్నట్లయితే ఈ రోజున మన జీవితంలో మరి చాలామంది ఉపవాసం ఉండటానికి తీర్మానం చేసుకున్నారు. కొంతమంది మార్నింగ్ 3:30 నుంచి ఉంటా ఉన్నారు ఉపవాసం. కొంతమంది కొన్ని గంటలు ఉంటా ఉన్నారు, కొంతమంది సాయంత్రం నుంచి డెడికేట్ చేసుకుంటూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి మరి పరిస్థితులను బట్టి, వారు చేస్తున్న ఉద్యోగాలను బట్టి, ఇంకా ఇలాగ అనేక మంది, చాలామంది వారి యొక్క పరిస్థితులను బట్టి వారు నడుస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఉపవాసం ఉండటం వల్ల మనకు శక్తి వస్తుంది. ఉపవాసం యొక్క శక్తి మనం గ్రహించాలి. వింటున్నారా? రోమా 6:11 అపోస్తులైన పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అటువలి మీరును పాపం విషయమై మృతులు గారు, దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరు ఎంచుకొనుడి. హల్లెలూయా. కాబట్టి పాపం విషయంలో చచ్చిపోవాలి మనం, యేసుక్రీస్తులో జీవించాలి. ఈ రెండాటికి సహాయపడేది ఏంటంటే ఉపవాసం. ఉపవాసం జయ జీవితపు పునాది ఉపవాస ప్రార్థనయే. ఆమేన్. Thank you Jesus. జయ జీవితపు పునాది ఉపవాస ప్రార్థనే. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని ప్రభు పేరట మన చేస్తున్నాను. జయ జీవితం యొక్క పునాది ఉపవాస ప్రార్థన. ప్రతి క్రైస్తవుని జీవితంలో కానీ తన సిలువ వేయవలసినటువంటి మూడు కార్యాలు ఉన్నాయి ప్రియులారా. ప్రతి క్రైస్తవుని జీవితంలో సిలువ వేయవలసినటువంటి మూడు కార్యాలు ఉన్నాయి. పరిశుద్ధ జీవితానికి విరోధంగా పోరాడుతున్నటువంటి శత్రువులు మరి మూడును, ఈ మూడింటిని కూడా సిలువ వేయాలంటండి. ఎవరు? ప్రతి విశ్వాసిని. ప్రతి విశ్వాసి కూడా ఈ మూడింటిని సిలువేసేసేయాలి. ఏమిటా మూడు అని మనం ధ్యానించినట్లయితే ఈ రోజున జాగ్రత్తగా మీరు వాటిని రాసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. సిలువ వేయవలసినటువంటి మూడు కార్యాలు ఏంటంటే, నెంబర్ 1 లోకము, నెంబర్ 2 శరీరము, నెంబర్ 3 సైతాను. లోకము, శరీరము, సాతాను, ఈ మూడు కూడా సిలువేయాలన్నమాట. ఏ క్రైస్తవంలో కూడా ఈ మూడు కూడా ఏలుబడి చేయకూడదు. ఏ క్రైస్తవంలో కూడా ఈ మూడు పని చేయకూడదు అన్నమాట. ఈ మూడు కూడా ప్రతి విశ్వాసి యొక్క జీవితం పైన దాడి చేసి మరి ప్రతి విశ్వాసిని కూడా పడగొట్టడానికి ఇవి పోరాడుతూ ఉంటాయని చెప్పి మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలని ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా గమనించాలి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. లోకము, శరీరము, సాతాను, ఈ మూడు కూడా ప్రతి విశ్వాసి యొక్క జీవితంపై దాడి చేసి ఆ విశ్వాసిని పడగొట్టడానికి పోరాడుతూ ఉంటాయని చెప్పి మర్చిపోవద్దు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ మూడింటిని కూడా మన కొరకు సిలువలో జయించి మనకు విజయాన్ని అనుగ్రహించేశాడు. మనం జయించవలసిన అవసరం లేదు. దేవుడిచ్చిన జయ జీవితాన్ని జీవించటాన్ని మనం అలవాటు చేసుకోవాలి. హల్లెలూయా. అయితే మనం ఎంత మట్టుకు క్రీస్తు యొక్క జీవము మనలో ఉండటానికి స్థానమిస్తున్నామో అంత మట్టుకే జయించేటువంటి శక్తి మనలో క్రియ చేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వభావం పూర్తిగా మనల్ని నింపనీయాలి. క్రీస్తు మహిమ కలిగినటువంటి ప్రసన్నత మన హృదయంలో ఉప్పొంగనీయాలి. ఆయన మనలో, మనము ఆయనలో స్థిరంగా నిలిచి ఉన్నప్పుడు మనం సంపూర్ణమైనటువంటి విజయము గలవారమై ఉంటాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపవాసమును ప్రార్థనయు క్రీస్తు యొక్క శక్తితో మనలను నింపుచూ ఉన్నాయి. ఉపవాసం వేరు, ప్రార్థన వేరు అనుకోకండి. ఉపవాస ప్రార్థన ఒకటే. ఒకవేళ ప్రార్థన లేకుండా ఉపవాసం ఉంటే అది ఉపవాసం అవ్వదు. కాబట్టి ఉపవాస ప్రార్థన రెండు వేరు వేరు కాదు, విడదీయదగినటువంటి కాదు, రెండు కలిపి చేయవలసినటువంటివి. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పి ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించాలి. ఉపవాసం వేరు, ప్రార్థన వేరు కాదు. ఉపవాసము ప్రార్థన రెండు కూడా కలిపి చేయాలి. హల్లెలూయా. కాబట్టి ఉపవాసము ప్రార్థన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తితో మనల్ని నింపుతూ ఉన్నాయి. ఉపవాసాన్ని ప్రార్థనని పరలోకం యొక్క పరిపూర్ణతను మనలోనికి తెస్తూ ఉన్నాయి. ఉపవాసమును ప్రార్థన క్రీస్తు స్వరూపంలోనికి మనల్ని మారుస్తూ ఉన్నాయి, రూపాంతరపరుస్తూ ఉన్నాయి. నిండైనటువంటి క్రీస్తు యొక్క పరిపూర్ణత మనలోనికి వచ్చినప్పుడు కొదువైనటువంటి లోకము, శరీరము, సాతాను మనలను విడిచి పారిపోతూ ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిపూర్ణత మనలోనికి ఎప్పుడైతే వస్తుందో కుదువైపోయినటువంటి ఆ లోకము, శరీరము, సాతాను మనల్ని విడిచి వెళ్ళిపోతాయి. సహోదరి స్నేహితులారా, క్రీస్తు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు యొక్క శక్తి మనలో విస్తరించటానికి, మన యొక్క విశ్వాసము అభివృద్ధి చెందటానికి, మనం జయశాలిగా జీవించటానికి బైబిల్ నీకు నేర్పిస్తుంది. నేర్పించేటువంటిది ఏంటంట? ఉపవాసం అంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది గమనించదగ్గ విషయం ప్రతి వారు కూడాను.
ప్రియులు గమనించాలి, దేవుని యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుము. యేసుక్రీస్తు యొక్క శక్తి నీలో విస్తరించడానికి, నీ విశ్వాసం అభివృద్ధి చెందటానికి, నీవు జయశాలిగా జీవించటానికి మరి బైబిల్ నీకు నేర్పించేటువంటిది ఏంటంటే ఉపవాసం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు తన మాదిరికరమైనటువంటి ఉపవాసం వలన, ఉపవాసం గురించినటువంటి బోధ వలన మనకు ఉపవాసం యొక్క శక్తిని తెలియజేశాడు. దేవాది దేవుడే పరలోక రాజ్యం విడిచిపెట్టకూడదని చెప్పి మరి విడిచిపెట్టి భూలోక రాజ్యానికి వచ్చి ఆయనే ఉపవాసం ఉండి 40 రోజులు పరిచర్య ప్రారంభించకముందు 40 రోజులు ఉపవాసం ఉండి, ఉపవాసం ఉన్నప్పుడు దేవుణ్ణి ఆకర్షించగలుగుతాం, ఉపవాసం ఉన్నప్పుడు సైతాన్ని ఆకర్షించగలుగుతాం. ఎవరిని వాడుకుంటారు అంటే దేవుడైనా సైతానైనా ఎవరైతే పట్టుదల కలిగి ఉంటారో, ఎవరైతే ఉపవాసంలో శక్తి కలిగి ఉంటారో వాళ్ళని వాడుకుంటారు. అంటే వాళ్ళు జయించేటువంటి వారు, జయకరమైన జీవితం జీవించేటువంటి వారు. హల్లెలూయా. వింటున్నారా? ఎందుకంటే ఒక వ్యక్తి ఉపవాసం ఉన్నాడంటే చాలా పట్టుదల కలిగినటువంటి వాడు. ఒక వ్యక్తి ఉపవాసం ఉన్నాడంటే మరి కొన్నింటిని వదులుకున్నాడు, ఒక విషయం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడు. సైతాన్ గడు కూడా అటువంటి వారే కావాలి. లేజీ పీపుల్ని సైతాన్ గడు వాడుకోడు. లేజీ పీపుల్ని సైతాన్ గడు వాడుకోడు. దేవుడు కూడా వాడుకోడు. బద్దగస్తులను దేవుడు వాడుకోడు. సైతాన్ గడు కూడా బద్దగస్తులను వాడుకోడు. కాబట్టి ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వాళ్ళు ప్రత్యేకించుకున్న వారు, వాళ్ళు జయించినటువంటి వారు, వాళ్ళకి జయ జీవితం. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత మొట్టమొదటిగా ప్రత్యక్షమైంది ఎవరు? సైతాన్ గడు. చూసారా? ఎవరైతే ఉపవాసం ఉండి శరీరాన్ని జయిస్తారో వాళ్ళు చాలా పవర్ఫుల్ పర్సన్స్ అనమాట. సైతాన్ గడు కూడా అటువంటి వారు కావాలి. కాబట్టి వెంటనే సైతాన్ గడు వచ్చేసాడు. ఓ, ఈయన చాలా శక్తిమంతుడు, ఈయన చాలా గొప్పవాడు అని చెప్పి సైతాన్ గడు వెంటనే ఎవరి దగ్గరికి వచ్చారు? యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఓ, నీకేం కావాలి చెప్పు, నేను లోకాన్ని అంత ఇచ్చేస్తాను, నీకు పవర్ ఇస్తాను, అధికారం ఇస్తాను. హల్లెలూయా. వింటున్నారా? కాబట్టి నువ్వు ఉపవాసం ఉంటే మొట్టమొదటి సైతాన్ గడిని ఆకర్షిస్తావు. అమ్మో, అయితే మానేద్దామా ఉపవాసం? అదే, నువ్వు ఉపవాసం ఉంటే నీకు మొట్టమొదటిగా సైతాన్ గడు నీకు ప్రత్యక్షమవుతాడు. వింటున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే ఉపవాసం ఉంటారో, ఎవరైతే ఉపవాసాన్ని మరి ఖచ్చితంగా పాటిస్తుంటుంటారో వాళ్ళని సైతానుగాడు వాడుకోటకి పడిగాపులు పడుతుంటుంటాడు. హల్లెలూయా. ఉపవాసం ఉన్న బ్రదర్ శ్రమలు ఎక్కువయ్యా. ఎస్, ఉపవాసం ఉన్న వెంటనే సైతానుగాడు నీ దగ్గరికి వస్తాడు. వాడు ఏజెంట్గా నిన్ను మార్చుకోవడానికి ట్రై చేస్తాడు. వీడు పవర్ఫుల్ పర్సన్, వీడు శక్తివంతుడు, వీడిలో ఆ శక్తి ఉన్నది, వీడిలో పట్టుదల ఉన్నది, Amen. Thank you Jesus. అలాగే యేసయ్యలో ఉన్న పట్టుదలను, యేసయ్యలో ఉన్నటువంటి ప్రార్థనా శక్తిని, యేసయ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మరి గొప్ప శక్తిని వాడు చూసి సైతానుడు వెంటనే పరిగెత్తుకుని వచ్చాడు. ఆఫర్లు ఇస్తా మొదలుపెట్టాడు. లోకాన్ని ఇస్తాను, సంపదనిస్తాను, అన్ని ఇస్తాను అంటున్నాడు. కానీ దేవుడు లొంగలేదు. అలా ఈ రోజున నీతో కూడా సైతానుడు నిబంధన చేయటానికి నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు వాడు వస్తాడు. జాగ్రత్త. శక్తివంతమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. వాక్యం ద్వారా నింపబడాలి. వాక్యం లేకపోతే పడిపోతాం, వాక్యం లేకపోతే మునిగిపోతాం, వాక్యం లేకపోతే సర్వనాశనం అయిపోతాం. కాబట్టి వాక్యానుసారంగా జీవించాలి ప్రియులారా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిపూర్ణత నీలోనికి వచ్చిందో, కొదువైనటువంటి ఆ లోకము, శరీరము, సైతానుడు నిన్ను విడిచి పారిపోతారు. సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలంట. కాబట్టి నీవు జయశాలిగా జీవించాలి, నీ విశ్వాసం అభివృద్ధి చెందాలి, నీ యొక్క శక్తి నీలో విస్తరించాలంటే బైబిల్ నీకు నేర్పించేది ఉపవాసమే. యేసుక్రీస్తు ప్రభువు తన మాదిరికైన ఉపవాసాన్ని, మరి ఆయన యొక్క బోధల్ని మనకి ఉపవాసం యొక్క శక్తిని తెలియజేస్తూ ఉన్నది. హల్లెలూయా. మరి సైతాన్ని మనం ఎదిరించడానికి, సైతాన్ గారిని వెళ్ళగొట్టడానికి, సైతాన్ గారి యొక్క దుర్గాలన్నీ కూడా పడగొట్టడానికి ఉపవాసం తప్ప వేరే మార్గం లేదని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. యేసు ప్రభువు చెప్తాడు రోమా 9:28 మనం చూసినట్లయితే అక్కడ ఉపవాసం వలనే కానీ మరి దేని వలన ఇటువంటిది వదలిపోవుట అసాధ్యము. హల్లెలూయా. ఉపవాసం వలన మాత్రమే, వేరే దేని వల్ల కూడా అది వదిలిపోదంట, బయటికి వెళ్ళదంట. హల్లెలూయా. ఈ సత్యం మీరు తెలుసుకున్న రోజున మీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వింటున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. మార్కు 9:29 దేవుడు చెప్పిన మాటను గుర్తు చేసుకుందామా? మార్కు సువార్త 9:29 వచ్చిన మనం చదివినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది తెలుసా? ప్రార్థన వలనను, అంటే ఉపవాస ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనటువంటిది వదలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. ఈ రోజున నీ జీవితంలో శక్తి నింపేది, ఈ రోజు నీ జీవితంలో మరి ప్రతి సమస్య నుంచి విడిపించేది, ఈ రోజు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేటువంటిది ఉపవాసం. చాలా జాగ్రత్తగా వినాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 17, 18 వచనాలు మనం చదివినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 17-18 వచనాలు మనం చదివినట్లయితే ఉపవాసం యొక్క శక్తిని ఆయన తన జీవితంలో నిరూపించాడు. ఉపవాసం యొక్క బలమును శిష్యులకు బోధించాడు. అంతేకాదు, ఉపవాసం ఉన్నప్పుడు పాటించవలసిన పద్ధతులను కూడా చక్కగా బోధించాడు. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాకుండా రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని, నీ ఉపవాసం చేస్తున్నప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనాలి. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఎలా ఉపవాసం చేయాలో కూడా దేవుడు ఇక్కడ చక్కటి పద్ధతులను, ఏ పద్ధతులు పాటించాలో చక్కగా యేసు ప్రభువారే బోధించాడు. ఈరోజు చాలామంది అడుగుతారు, ఉపవాసం ఉండాలంటే ఎలాగండి, ఏం చేయాలి, ఏంటి? యేసయ్య నీకు స్పష్టంగా చెప్పేశాడు అక్కడ. మత్తయి సువార్త 6వ అధ్యాయం నువ్వు చదువుకున్నట్లయితే 17-18 వచనాలు చదువుకుంటే చాలా క్లారిటీగా ఉంటుంది అక్కడ. మనం పూర్వకాలంలో ఋషులు అనేటువంటి వారు ఉంటారు. ఋషులు పెద్ద పెద్ద జుట్టులు పెంచుకుని అడవుల్లో తపస్సు చేసేవారు ఋషులు. ఆ ఋషులను చూసే ఉంటారు మీరు. వారు ఏం చేస్తారంటే తమ యొక్క శరీరాల్ని నలగొట్టకుంటానికి ఉపవాసంతో 40 దినములు తపస్సు చేస్తూ ఉన్నారు. పస్తులుండి మేకులతో కూడిన పడకల మీద పడుకుంటారు. తమ శరీరం యొక్క సుఖభోగాలన్నీ కూడా తిరస్కరిస్తారు. తమ యొక్క దేహాన్ని నలగొట్టుకుంటారు. కారణం, ఉపవాసం యొక్క శక్తిని లోకరీత్యా వారు గ్రహించారు కాబట్టి. ఏ మునైనా సరే ఎవరైనా సరే తపస్సులోకి వెళ్తే వాళ్ళు ఏమి తినరు, ఉపవాసం ఉంటారు. వాళ్ళ తపస్సు చేసి ఉపవాసం శక్తిని వాళ్ళు గ్రహించుకుంటున్నారు. హల్లెలూయా. అందుకే కదా వాళ్ళు అంత శక్తిమంతులుగా మార్చబడుతుంటుంటారు. వాళ్ళు గ్రహించారు ఉపవాసంలో ఉన్న శక్తిని. ఈ రోజున మనం గ్రహించలేకపోతున్నాం. అందుకని అనేసి రోజులు ఆ మునీశ్వరులు తపస్సు చేసి, ఋషులు తపస్సు చేసి ఆ యొక్క ఉపవాసంలో ఉన్న శక్తిని లోకరీత్యా వారు గ్రహించారు. రాజకీయ పార్టీలను చూడండి, వారు ఏం చేస్తారు? తాము తలపెట్టినటువంటి కార్యాలు సాధించడానికి బహిరంగంగా ఉపవాసం చేస్తున్నారు. దానినే నిరాహార దీక్షగా ప్రకటిస్తూ ఉన్నారు. చూసారా? దేశ నాయకులను చూడండి, భారతదేశపు స్వతంత్రం కొరకు అహింసను పాటించినటువంటి మహాత్మా గాంధీ ఎన్నో దినాలు ఎడతెగక ఉపవాసం ఉన్నాడు. ఆయన ఉపయోగించిన బలమైన ఆయుధం ఏంటంటే ఉపవాసం. మహాత్మా గాంధీ గారు ఉపయోగించిన బలమైన ఆయుధం ఉపవాసం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిరాహార దీక్షలు చేస్తూ ఉంటుంటారు ప్రజలు, రోడ్లు ఎక్కుతూ ఉంటుంటారు, టెంట్లు వేస్తూ ఉంటుంటారు. నిరాహార దీక్ష, ఉపవాస దీక్ష, మాకు రోడ్డు కావాలి, మాకు అది కావాలి, ఇది కావాలి, ఇవన్నీ ఎందుకని చేస్తారు? ఉపవాసం. లోకం గ్రహించింది ఉపవాసం శక్తిని కాబట్టి వాళ్ళు దాని ఫలితాలను పొందుకోగలుగుతున్నారు.
ఈ దేశ నాయకులు చూడండి, భారతదేశ స్వాతంత్రం కొరకు అహింసను పాటించిన మహాత్మా గాంధీ ఎన్నో దినాలు ఎడతెగకుండా ఉపవాసం చేశాడు. జంతువులను, పక్షులను చూడండి, అవి అప్పుడప్పుడు కూడా ఉపవాసం ఉండటాన్ని మనం గమనించగలుగుతాం. ఆ ధ్రువ ప్రాంతాలను మంచు కప్పివేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి జీవరాశులు గుహల్లో ప్రవేశించి 3 లేక 4 నెలలు, ఎంతంటే 3-4 నెలలు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటాయి. ఏమీ తినకుండా ఉపవాసం ఉండగలుగుతూ ఉన్నాయి 3-4 నెలలు. నినివే పట్టణాన్ని నాశనం చేస్తానని చెప్పి ప్రభు సెలవిచ్చినప్పుడు జీవరాశులు యావత్తు ఉపవాసం ఉన్నాయి. యోహాను 3:7 చదువుకోండి. ఉపవాసం యొక్క శక్తిని లోకంలో ఉన్నటువంటి సాధువులు, సన్యాసులు, రాజకీయ పార్టీలు, దేశ నాయకులు, సమస్త జీవరాశులు గ్రహించాయి. వారి ఉపవాసం ఇహ సంబంధమైన ఆశీర్వాదములు మాత్రమే తెచ్చిపెడుతూ ఉన్నది. అయితే ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈరోజు నీ యొక్క వాక్యం వింటున్న ప్రియమైనటువంటి వారులారా, మన యొక్క ఉపవాసం ఇహ సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రమే కాదు, ఇహ సంబంధమైన ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది. నీకు ఉద్యోగం కావాలి, గర్భఫలం కావాలి, ప్రమోషన్ కావాలి, ఇవన్నీ తెచ్చిపెడుతుంది. కానీ ఇహలోక సంబంధమైన ఆశీర్వాదం మాత్రమే కాదు, కానీ పరలోక సంబంధమైన మేళ్లను కూడా అది మనకి అన్నిటికంటే ఎక్కువగా జయ జీవితాన్ని అనుగ్రహిస్తూ ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమంతా కూడా ఉపవాసం ఉండుదాం, జయాన్ని పొందుదాం. ఒకవేళ ఇంతవరకు మీరు డిసైడ్మెంట్ కాలేనట్లయితే ఈ యొక్క వర్తమానం వింటూ ఉండగా ఉపవాసం యొక్క శక్తిని గ్రహించిన వారై ఈ రోజు నుంచే మరి ఉపవాసాన్ని గ్రహించండి, ఉపవాసాన్ని పాటించండి. ఉపవాసం ద్వారా శక్తి పొందుకుంటాం, ఉపవాసం ద్వారా బలహీనులు కాం, ఉపవాసం ద్వారా నీరసించిపోం, ఉపవాసం ద్వారా మరి ఏదో నష్టపోవు. ఉపవాసం ద్వారా నువ్వు భర్తీ చేయబడతావు, ఉపవాసం ద్వారా నువ్వు పొందుకుంటావు, ఉపవాసం ద్వారా నువ్వు శక్తి చేత నింపబడతావు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క శక్తిని ప్రతి వారికి అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.